సలీం గారు, రవిని కలిశారు కదా, రవి మీతో ఏం మాట్లాడారో ఆ విషయాలు చెప్పండి.
చెప్పండి సార్. అవును, లేదు, రవితో నేను ఎక్కువ మాట్లాడలేదు, ఫస్ట్ టైం కదా, నేను ఎక్కువ మాట్లాడలేదు. మీ మీ ఫాదర్ తో కలిశాను, అదే వకాలత్ పుచ్చుకునికి వెళ్ళాను, ఆయన డినై చేశారు. నీ దగ్గర వచ్చాను, నీ వకాలత్ పుచ్చుకుంటే నేను నీ కేసు వాదిస్తాను, ఒక్క రూపాయి కూడా ఆశించాను. ఆ నేను ఏమంటారు ప్రివేస్ లా కోడి కత్తి కేసు కుల్కరై నేను వాదించాను, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా. ఈ కేసులో కూడా నీకు వాదించి న్యాయం చేస్తానని చెప్పాను. ఇలా ఇలా అలా నవ్వాడు ఆయన, ఎందుకంటే అందరు ఉన్నారు కదా, కస్టడీలో ఉన్నాడు కదా ఆయన. సో అలా ఉంది. మరి పర్టికులర్ గా ఏమన్నా అంటే మీ మీ ఫాదర్ మీ ఆవిడ ఫోన్ చేసి చెప్పిందంట, రా మామయ్య ఒకసారి పిల్లల్ని చూసి వెళ్ళు అంటే ఆ మెసేజ్ నీకు అది ఇచ్చాను. మరి police వాళ్ళకి ఏమన్నారంటే, నేను వచ్చాను కదా, ఈ ఇన్ఫర్మేషన్ మీరు వాళ్ళ ఫాదర్ కి ఫోన్ చేసి చెప్పండి నేను వచ్చానని, మరి ఆ రవితో కూడా మీరు మాట్లాడిపించండి అని చెప్పాను. మరి వాళ్ళ ఫాదర్ కి police వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడిపించాడు. మరి వాళ్ళ ఫాదర్ అగైన్ ఆయన ఫోన్ చేస్తే police మరి మరి కూడా మాట్లాడారు. ఇది అయింది సార్ police కస్టడీలో ఉన్న రవితో నేను చేసిన కృషి అది ఉంది.